Hi friends, welcome to my channel. ఈరోజు మనం ప్రపంచంలోనే అద్భుతమైన ఆలయాలలో తప్పక చూడవలసిన Halebidu Hoysaleswara ఆలయం దగ్గర ఉన్నాం. ఫ్రెండ్స్, వీడియో లెంగ్త్ ఎక్కువగా ఉందని స్కిప్ చేయకండి. చాలా అద్భుతమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇక ఈ ఆలయం గురించి చరిత్ర తెలుసుకోవాలంటే దీనిని పదకొండు వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో కేతమల్ల అనే ఒక వ్యాపారి విష్ణువర్ధనరాజు గారికి అంకితం ఇస్తూ దీనిని కట్టించారు. అందుకే ఈ ఆలయాన్ని పూర్వం విష్ణువర్ధన పోయస్ పోయలేశ్వర అని పిలిచేవారు. తర్వాత కాలక్రమంలో హొయసాలేశ్వర అని పిలువబడుతుంది. ఈ ఆలయం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ లిస్టులో రెండు వేల ఇరవై మూడులో చేర్చబడింది. అది మన దేశానికి గర్వకారణం. ఈ ఆలయం కర్ణాటకలోని హసన్ డిస్ట్రిక్ట్ నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దేవుడు శివుడు. పెద్ద శివలింగం గర్భగుడిలో ఉంది. పద్నాలుగవ శతాబ్దంలో అలావుద్దీన్ ఖిల్జీ రెండుసార్లు ఈ ఆలయం పైన దండయాత్ర చేసి ఇక్కడ ఉన్న సంపదను కొల్లగొట్టి శిల్పాలను ధ్వంసం చేశారు. ఈ ఆలయ నిర్మాణం మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించారు. సోప్ స్టోన్ అనే ప్రత్యేకమైన రాయితో దీనిని కట్టారు. పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ఆలయంలోని శిల్పాలను చూస్తూ వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూడబోయేది ప్రధాన ద్వారం. ఇది దక్షిణ దిక్కుగా ఉంటుంది. మహారాజు వారి కుటుంబం స్వామివారిని దర్శించుకోవడానికి ఈ ద్వారం ద్వారానే వచ్చేవారంట. ఇక్కడ ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు చూడండి. వీళ్ళు నంది, భృంగి. వీరి చేతులు కావాలనే విదేశీ దండయాత్రలో ధ్వంసం చేయబడ్డాయి. వీరి ఒంటిపైన నగలను చూడండి, ఎంత బాగా అలంకరించారో. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. నిజమైన నగల మాదిరిగానే ఉంది. ఈ ఆలయంలోని శిల్పాలన్నింటినీ వారి మరియు ఈ ఆలయాన్ని నిర్మించడానికి నూట తొంభై మూడు సంవత్సరాలు పట్టిందంట. ఈ ఆలయం మొత్తం కలిపి రెండు వేలకు పైగానే శిల్పాలు ఉన్నాయి. అవన్నీ మీకు చూపించాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి మనం హైలైట్స్ మాత్రమే చూడబోతున్నాం. సారీ ఫ్రెండ్స్, రెండు వేలు శిల్పాలు ఉంటాయని చెప్పాను, కానీ ఈ ఈ ఆలయం మొత్తం కలిపి ఇరవై వేలు శిల్పాలకు పైనే ఉన్నాయంట.
ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఆలయం యొక్క గర్భగుడిలోని లోపల భాగం. గర్భగుడి యొక్క స్తంభాలను పదకొండవ శతాబ్దంలో ఏ అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేకుండానే ఇలాంటి డిజైన్ ఎలా చేశారు? ఖచ్చితంగా వారి దగ్గర ఏదో అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉండే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పైన ఉన్న సీలింగ్స్. ఈ సీలింగ్స్ అనేటివి పైన ఈశ్వరుని యొక్క చిత్రాలు, నంది, ఇంకా ఆ కాలంలోని రాజుల బొమ్మలను చెక్కారు. ఇది మొత్తం గర్భగుడిలో ఫ్రెండ్స్. ఈ గర్భగుడిలోని స్తంభాలను చూడండి. అలాగే ఈ గర్భగుడి యొక్క కిటికీలకు, గోడలకు రంధ్రాలు మాదిరిగా వేశారు. అవి ఎందుకంటే ఈ ఆలయంలోకి వెలుతురు కోసం, గాలి కోసం నిర్మించబడ్డాయి. చాలా పెద్ద గర్భగుడి ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం మన ఆలయంలో బయట ఉన్న నందిని చూద్దాం పదండి. ఇది ప్ర మన దేశంలోనే ఉన్న నందులలో అతిపెద్ద ఆరవ నంది. తొమ్మిది వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ నంది ఎంత బాగా ఉందో చూడండి. దీనిపైన ఉన్న జ్యువెలరీ, ముడతలు పడ్డ చర్మంతో సహా దీన్ని బాగా నిర్మించారు చూడండి. ఎంత న్యాచురల్గా ఉందో కదా. ఇప్పుడు మనం ఆలయం పైన ఉన్న శిల్పాలను చూస్తూ వాటి గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క మాస్టర్ పీస్లా ఉంటుంది. వీటిని దగ్గర నుంచి చూసిన నాకు రెండు గంటలు పట్టింది ఈ ఆలయంలోని శిల్పాలను, హైలైట్స్ని వీడియో తీయడం కోసం. ఇక్కడ మీరు చూస్తున్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయక స్వామి ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం చూడండి, నెమలిని ఎంత బాగా నిర్మించారో. వినాయకుడి కింద ఉన్న వాహనం ఎలుక. ఆ ఎలుక ఆయన బరువును మోయలేక ఎలా నోరు తెరిచిందో చూడండి. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ మీరు చూస్తున్నది బ్రహ్మదేవుడు, మధ్యలో ఈశ్వరుడు, ఆయన పక్కన విష్ణువు ఉన్నారు. ఇది శివాలయం కాబట్టి మధ్యలో ఈశ్వరుణ్ణి నిర్మించారు. ఇక్కడ శివపార్వతులు శిల్పాలను చిత్రీకరించారు చూడండి. పార్వతీదేవి అమ్మవారి కింద ముంగీసను చిత్రీకరించారు. ముంగీస అంటే కుబేరుడు. ఒకసారి కుబేరుడు శివపార్వతులను ఈర్ష్యతో చూసినప్పుడు కుబేరుని ఒక కన్ను పోయిందంట. ఆ స్టోరీని ఇక్కడ సింబాలిక్గా వివరించారు. ఇక్కడ మీరు చూస్తున్నది కాలభైరవుడు. కాలభైరవుడు అంటే ఆయన వాహనం వచ్చేసి కుక్క అన్నమాట. ఆ కుక్క చూడండి, కాలభైరవుడు పట్టుకున్న తలని తల కోసం ఎలా ఎగబడుతుందో.
కాలభైరవుడి యొక్క ఒంటి నిండా పాములను చిత్రీకరించారు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది అర్జునుడు. ఆయన విల్లు పట్టుకొని బాణం పైకి సంధిస్తున్నాడు. కానీ ఆ బాణం అనేది ధ్వంసం చేసేశారు. ఆయన నడుముకి ఉన్న కత్తి చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మీరు చూస్తున్న చూస్తున్నది దర్పణ సుందరి. అంటే ఆవిడ చాలా అందగత్తె. ఆవిడ తన మొహాన్ని అద్దంలో చూసుకొని ఎంత బాగా మురిసిపోతుందో చూడండి. ఆమె డ్రెస్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకృష్ణుడు వారు ఫ్లూట్ వాయిస్తూ ఉన్నారు. దాన్ని వినడానికి జింకలు, ఆవులు, అక్కడ ఉన్న ప్రజలు ఎంత మనోహరంగా ఉందని చెప్పి వింటున్నారు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకృష్ణుల వారు గోవర్ధనగిరిని ఎత్తుతున్న సన్నివేశం. ఆవులు, ఇంకా కొండపైన ఉన్న పాములు, ఇవన్నీ ఎలా చూ వాటిని అన్నిటినీ జంతువులని కాపాడుతున్నాడు ఆ గోవర్ధనగిరిని ఎత్తి. ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది కాళికా అమ్మవారు. కాళికా అమ్మవారి కింద పాదాల కింద చూడండి తెగిపడిన మొండెం ఉంది. ఆ మొండెం యొక్క తలని ఆమె చేతులతో ఎలా పట్టుకుందో, ఎంత బాగా ఇక్కడ చెక్కారో చూడండి. పక్కనే ఉన్న దయ్యాల బొమ్మలు చూడండి. కాళికా అమ్మవారి పక్కన ఉన్న కుక్క కూడా ఆ తలల కోసం ఎలా ఎగబడుతుందో ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈశ్వరుడు వారు. శివుడు గజాసుర సంహారం చేసిన తర్వాత ఆ ఏనుగుని ఎలా తొక్కుతున్నాడో చూడండి. ఆ గజాసురుని యొక్క చర్మాన్ని తన ఒంటికి బట్టలుగా ఆయన వేసుకున్నారని చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ మహా నందీశ్వరుడి పైన ఉన్న శివపార్వతులు. ఇది శాంత స్వరూపం అన్నమాట వాళ్ళది. ఈ నంది చూడండి ఎంత బాగా ఉందో. నిజంగా డైరెక్ట్గా చూడవలసిన ఆలయం ఇది. ఇక్కడ మీరు చూస్తున్నది నరసింహస్వామి వారు హిరణ్యకశిపుని పొట్ట చీల్చే సన్నివేశం. పక్కనే ఒక రాక్షసుడి యొక్క మొహాన్ని, మొహం పైన ఉన్న చర్మాన్ని ఎలా తీస్తున్నాడో చూడండి. ఆ చర్మం తీసినప్పుడు ఆ కళ్ళు కూడా వచ్చేసాయి బయటికి. ఇక్కడ మీరు చూస్తున్నది మహిషాసమర్దుని గారు దున్నపోతుని తొక్కి పట్టి ఉంది చూడండి. మహిషి అనే రాక్షసుని సంహరించి ఆ స్వ స్వరూపం ఇది దున్నపోతు. ఇక్కడ మహావిష్ణువు వామనావతారంలో బలి చక్రవర్తిని మూడు అడుగుల స్థ స్థలం అడిగే సన్నివేశం. ఇక్కడ వామనుడు అవతారం నుంచి త్రివిక్రముడిగా మారి ఒక కాలు పైకి ఆకాశం పైన పెట్టినప్పుడు బ్రహ్మదేవుడు ఆ కాలుని నీటితో కడుగుతున్న సన్నివేశం చూడండి. ఆ నీటి నుంచి ఒక నదిలా మారిన తర్వాత చేపలు కూడా ఇక్కడ నిర్మించారు.
గరుడ పక్షి పాములను తీసుకెళ్లే సన్నివేశాన్ని చూడండి. పాములని ఆహారంగా గరుడ పక్షి తీసుకుంటుంది. ఆయన కాలి కింద కూడా ఇంకొక నాగ నాగదేవత ఉంది చూడండి. ఎంత బాగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ పారిజాతాపహరణం స్టోరీని వివరించారు. గరుడ పక్షి పైన శ్రీ మహావిష్ణువు కాదండి, శ్రీకృష్ణుడు సత్యభామ వారు పారిజాత పుష్పాన్ని తీసుకెళ్లే సన్నివేశాన్ని చిత్రీకరించారు. ఈ ఏనుగు పైన ఉన్నది ఇంద్రుడు తన భార్య. పారిజాత పుష్పాన్ని ఇంద్రలోకం నుంచి అపహరించే సన్నివేశం ఇది. ఆ ఏనుగు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉందో. అది వెళ్ళే స్పీడ్ని ఎంత బాగా చూపించారో చూడండి. ఆ స్పీడ్కి ఇంద్రుడి భార్య పైకి లేచి ఉన్న సన్నివేశం ఇక్కడ బాగా తెలుస్తుంది. ఇక్కడ గజేంద్ర మోక్షం యొక్క స్టోరీని వివరించారు. నీటిలో ఉన్న ముసలి ఏనుగుని ఏనుగు యొక్క కాళ్ళని పట్టుకుంటుంది. అప్పుడు ఆ గజేంద్రుడు విష్ణువుని కోరగా గరుడ పక్షి పైన మహావిష్ణువు వచ్చి ఆ ఏనుగుని రక్షించే సన్నివేశం చూడండి. ఆ ముసలి చూడండి ఏనుగు కాళ్ళు ఎలా పట్టుకుందో. గరుడ పక్షి యొక్క రెక్కలను కూడా చాలా బాగా ఇక్కడ నిర్మించారు. ఒక్క బొమ్మలో ఎంత స్టోరీని ఇక్కడ ప్రతి ఒక్క శిల్పానికి ఒక స్టోరీ ఉంది. అవన్నీ మీరు ఓపికగా చూడాలి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది విషకన్య. విషకన్య యొక్క రూపం చూడండి, నల్లగా చెక్కారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక అద్భుతం ఏంటంటే ఆయన అక్కడ ఉన్నది ఒక చైనీస్ పర్సన్. చైనీస్ పర్సన్ అనే అతను అతని డ్రెస్సింగ్ స్టైల్ చూస్తేనే మనకు తెలిసిపోతుంది. అతను వేసుకున్న తలపైన ఉన్న టోపీ, చేతిలో కర్ర, ఆయన కోట్ చూడండి ఎంత బాగా ఉందో. ఆ కాలంలోనే మనకు చైనీస్కి ఉన్న రిలేషన్ని ఈ బొమ్మను చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తుతున్న సన్నివేశం. ఆ కైలాస పర్వతం ఎంత బరువుగా ఉందో చూడండి. ఎందుకంటే ఆ బరువుకు రావణాసురుని కాళ్ళు కూడా షేక్ అయ్యేలాగా దీన్ని నిర్మించారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయ యొక్క నిర్మాణం. కింద ఉన్న ఏనుగులు, దానిపైన సింహాలు, వాటిపైన పుష్పాలు, వాటిపైన గుర్రాలు, తర్వాత వాళ్ళ జీవన శైలిని నిర్మించారు. ఇలా పదకొండు వరుసలు ఉంటాయి. ఏనుగులు వచ్చేసి బలానికి, సింహాలు ధైర్యానికి, పైన ఫ్లవర్స్ అనేటివి అందానికి, గుర్రాలు స్పీడ్కి, ఈ ఇది వచ్చేసి యాలి అన్నమాట. యాలి అంటే కొన్ని జంతువులను కలిపి ఒక యానిమల్గా తయారు చేస్తారు. దానిపైన హంసలు ఉన్నాయి, వాటిపైన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ యొక్క చిత్రాలు, దానిపైన కామసూత్ర యాంగిల్స్ని నిర్మించారు చూడండి, ఫర్ ఎడ్యుకేషన్. ఇలా పదకొండు వరుసలతో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది యుద్ధ సన్నివేశం. ఆ కాలంలో యుద్ధాలు ఎలా జరిగేవో కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ వివరించారు చూడండి. కానీ ఈ బాణాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా నిర్మించారో. ఈ రథాలు, రథాలపైన వాళ్ళు ఎక్కి ఫైటింగ్స్ చేసేవాళ్ళు. ఇక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్కి ఇతను చూడండి ఎలా నవ్వుతూ డ్యాన్స్ చేస్తున్నాడో. ఒకడు ఫ్లూట్ వాయిస్తున్నాడు, ఇంకొకడు డ్రమ్స్ వాయిస్తున్నారు. ఆ కాలంలో నాట్యాలు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని ఎంత బాగా చిత్రీకరించారో కళ్ళకు కట్టినట్టుగా ఉన్నాయి. ఇతను కాలభైరవుడు. ఆయన కుక్క చూడండి, చిన్న కాలభైరవుడు విగ్రహం ఇది. బాగా గమనిస్తే అక్కడ కుక్క చూడండి ఎలా ఎగబడుతుందో కాలభైరవుడి యొక్క చేతిలో తల కోసం. ఇక్కడ ఒక అతను తన భార్యని ఎలా జుట్టు పట్టుకొని కొడుతున్నాడో చూడండి. పక్కన ఇంకొక స్త్రీ అతని చేతులు పట్టుకొని ఆపుతున్నది. మరి అతని భార్య, ఇద్దరు భార్యలో మరి లేకపోతే తన అమ్మనో తెలియదు మనకి. అలా అక్కడ జీవనశైలిని బాగా నిర్మించారు. ఇక్కడ ఏనుగు చూడండి ఎలా ఒక వాడి తలని ఒక కాలు కింద నొక్కి ఇంకొక కాలిని తొండంతో పట్టుకొని చంపుతుంది చూడండి. ఇలాంటి శిల్పాలు కొన్ని వేలు ఉన్నాయి ఇక్కడ. కానీ కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ఉన్నవి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బాణాలు సంధిస్తున్నారు చూడండి, కానీ అవి మిసైల్స్ అన్నమాట, బాణాలు కాదు. ఆ కాలంలోనే మిసైల్స్ అనేటివి కొన్ని ఒక వెయ్యి సంవత్సరాల కిందే మన భారతీయులు యూస్ చేశారన్న దానికి ఈ ఈ ఆలయంలోని శిల్పాలే ప్రూఫ్ అన్నమాట మనకి. ఏ దేశంకి ఇలాంటి చరిత్ర అనేది ఉండదు. ఇంత గొప్పవారు మన భారతీయులు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని పైన నిద్రిస్తున్న సన్నివేశం, ఆయనను మొక్కుకోవడానికి వచ్చిన దేవతలు. ఇక్కడ హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లా ప్రహ్లాదుడి యొక్క స్టోరీని వివరించారు చూడండి. ప్రహ్లాదుని ఫస్ట్ చంపించడానికి తన తండ్రి భటుల దగ్గరికి పంపిస్తాడు. అదే ఈ సన్నివేశం. ఇతను ప్రహ్లాదుడు, వాళ్ళు భటులు. చంపడానికి వాళ్ళ తండ్రి వాళ్ళు పంపించాడు. తర్వాత సర్పాల చేత చంపించడానికి పంపించాడు. చూడండి, సర్పాలన్నీ అతన్ని కాటేయడానికి వస్తున్నాయి, కానీ చావడు. తర్వాత ఏనుగులతో తక్కించడానికి చూస్తాడు.
దాని తర్వాత మంటలలో వేయిస్తాడు. చూడండి మం మంటలు ఎలా ఉన్నాయో, కానీ అప్పుడు కూడా చావడు. తర్వాత ఇది ప్రహ్లాదుడి స్టోరీ అన్నమాట. ఆయన తండ్రి ప్రహ్లాదుని చంపించడానికి వేసిన ఇవన్నీ. దాని తర్వాత ప్రహ్లాదుడు భక్తితో కోరుకున్నప్పుడు శ్రీ మహా శ్రీ మహావిష్ణువు నరసింహుడి అవతారంలో స్తంభంలో నుంచి వచ్చిన సన్నివేశం ఇక్కడ ఒక చిన్న స్తంభం నుంచి చూపించారు చూడండి. చిన్న స్తంభంలో నుంచి నరసింహస్వామి వచ్చిన సన్నివేశాన్ని ఒక సింపుల్గా ఆ స్టోరీ అంతా ఎంత బాగా నిర్మించారో కదా. దాని తర్వాత రావణాసురుడు రాముడి యొక్క యుద్ధ సన్నివేశాన్ని ఇక్కడ చిత్రీకరించారు. ఇక్కడ ఉన్నది రథం పైన రావణాసురుడు. ఆయన తలలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఆయన వేసిన బాణాలకు రాముల వారు బాణాలు తిరిగి వేస్తున్నారు. ఈ ఈ సన్నివేశం కొంచెం ఈ శిల్పాలు కొంచెం ధ్వంసం చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నది కర్ణుడు మరియు అర్జునుడు యుద్ధ సన్నివేశం. ఇక్కడ అర్జునుడి యొక్క వా జెండా పైన ఆంజనేయ స్వామి ఉన్నారు. దాన్ని బట్టే మనం అర్జునుడు అని చెప్పచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది కర్ణుడు. అతని వాహనం జెండా వచ్చేసి కాకి. అతను వేస్తున్న బాణాలు మరియు చూపించారు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక సన్ని అద్భుతమైన సన్నివేశం, యుద్ధ సన్నివేశం. ఈ యుద్ధ సన్నివేశంలో ఒక లేడీకి ఏం పని నాకు అర్థం కావట్లేదు. ఒక అమ్మాయి తన జడతో ఉంది చూడండి. నాకు తెలిసి ఆ అమ్మాయి ఏదో ఒక ఆయుధాన్ని అందిస్తుంది చంపించడానికి. ఇది ఒక స్కెచ్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. చూడండి, యుద్ధ సన్నివేశంలో ఒక అమ్మాయిని పెట్టారు ఇక్కడ. వెయ్యేళ్ల క్రితమే మన భారతీయులు స్టెథోస్కోప్ని వాడారు. దానికి నిదర్శనం ఈ శిల్పం. చూడండి, ఒక వైద్యుడు ఒక పిల్లాడి హార్ట్ బీట్ని ఎలా చెక్ చేస్తున్నాడో చూడండి. దాని పక్కనే ఇంకో కొంతమంది వైద్యం కోసం వచ్చిన వారు కూడా ఉన్నారు. స్టెథోస్కోప్ అనేది మనకు తెలిసి చాలా రీసెంట్గానే కనిపెట్టారు. కానీ వెయ్యేళ్ళ క్రితమే మన భారతీయులు దాన్ని వాడారంటే ఎంత గొప్పవారో, ఎంత తెలివిగలవారో మన భారతీయులు. చాలా గర్వకారణం మనకి. ఇక్కడ మీరు చూస్తున్నది రాముల వారు తాటి ఏడు తాడి చెట్లని తెగ్గొట్టి మరీ బాణాన్ని విసురుతున్న సన్నివేశం. వాలి సంహరణ సన్నివేశం ఇది. వాలిని చెట్టు చాటు నుంచి బాణంతో ఎలా కొట్టాడో చూడండి. వీళ్ళిద్దరూ వాలి సుగ్రీవులు కొట్టుకుంటున్నారు. అది బాణం, రాముడు వారు వేసిన బాణం. ఇక్కడ రాముల వారు వానర సైన్యం ఉన్నారు చూడండి.
రాముల వారు ఆంజనేయ స్వామికి తన ఉంగరాన్ని ఇచ్చి సీతమ్మ వారి దగ్గరికి పంపించే సన్నివేశం ఇది. ఆ ఉంగరం చూసి సీతమ్మ వారు రాముల వారు పంపించిన దూతనే అని చెప్పి కనుక్కుంటుంది.
ఇక్కడ వానర సైన్యాన్ని కూడా చెక్కారు చూడండి. వీళ్ళంతా వానర సైన్యం. ఇక్కడ అభిమన్యుడు పద్మవ్యూహాన్ని సంధించి లోపలికి వెళ్ళే సన్నివేశం. అభిమన్యుడు వేసిన బాణాలు చూడండి. వెయ్యేళ్ల క్రితం మన భారతీయులు యుద్ధాలలో మిసైల్స్ని, రాకెట్స్ని వాడారని చూపించే సన్నివేశం. ఇవి మిసైల్స్. ఫ్రెండ్స్, గెలీలియో టెలిస్కోప్ కనిపెట్టింది రీసెంట్గానే, కానీ వెయ్యేళ్ల క్రితమే మన భారతీయులు టెలిస్కోప్ని ఎలా వాడారు? ఇక్కడ చూడండి, టెలిస్కోప్ని చూపించారు. ఫ్రెండ్స్, దయచేసి మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you for watching friends. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి అంద సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మనం.